ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఫాలో అవుతుండండి డైలీ. అలా వీడియో ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా మరొక అప్డేట్తో అయితే కనుక ముందుకెళ్ళిపోదాం. ఈ ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ చంద్రబాబు సంచలన నిర్ణయం వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరికి ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ అయితే ఇవ్వబోతున్నారు ఏంటి అని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను కొనసాగించాలి, సీఎంకు సచివాలయ ఉద్యోగుల వినతి. రాష్ట్ర సచివాలయం విభాగాధిపతుల కార్యాలయాల్లోని ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి వారానికి ఐదు రోజులు పనిచేసే విధానాన్ని మరో ఏడాది పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంపై సీఎం చంద్రబాబుకు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ధన్యవాదాలు తెలిపారు. ఇక సోమవారం సచివాలయంలో సీఎం చంద్రబాబుని ఉద్యోగులు కలిశారు. గత పీఆర్సీ ప్రకటన సందర్భంగా సచివాలయం విభాగాధిపతుల కార్యాలయాల్లోని ఉద్యోగులకు ఇచ్చిన ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను పొడిగించాలని చెప్పి కోరారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు జూన్తో ముగిసిందని దీన్ని పొడిగించాలని విన్నవించారు. అయితే ఉద్యోగులు కోరిన ఈ అభ్యర్థనపై అయితే గనక సీఎం చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించినట్లయితే ఉద్యోగులు తెలిపారు. సో ఎవరైతే ఈ సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారికి రీసెంట్గానే ఒక జీవో అయితే జారీ చేశారు. వారానికి ఐదు రోజుల పనిదినాన్ని అయితే కనుక మరో ఏడాది పొడిగిస్తూ జీవో జారీ చేశారు. వారు శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుతూ గత ప్రభుత్వం ఇచ్చిన హెచ్ఆర్ఏ ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏని మళ్ళీ పొడిగించాలని కోరితే వారికి ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అయితే రానున్నాయి. సీఎం తీసుకునే నిర్ణయాన్ని బట్టి దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.